ఏం చెప్తున్నావు ఇట్లా? హలో హలో, హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నారు ఎవరన్నా? ప్లీజ్ లైవ్కి రండి. నమస్తే అందరికీ, good evening. Good evening friends అందరికీ. దీక్షితమ్మ హాయ్. లైవ్ చూస్తున్నా, లైక్ కొట్టు. లైక్ మారు, లైక్ లైక్. గడ్డం దీక్షిత లైక్ కొట్టలే, లైక్ కొట్టు. ఫ్రెండ్స్ ఉన్నారా? లైవ్లో ఉన్నారా? దేవి ఉంది ఉంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్, నమస్తే. ఎమ్లో ఇక్కడ ఇక్కడ ఏంది చూపిద్దంటారా? అది వీళ్ళకి చూపిద్దా? ఇక్కడ ఇవేంటి చూపెట్టు.
Balls. Balls.
Balls కాదు ఇవి, జడగంటలు.
Balls.
జడగంటలు, వీటిని జడగంటలు అంటారు. ఫ్రెండ్స్ ఇవేంటో ఒక్కసారి చెప్పండి, కామెంట్ చేయరు ఏంటి ఇవి?
Ball.
Satish rider
Wow.
Hi పెద్దనాన్న. సతీష్ రైడర్ ఎక్కడి నుంచి? ఎవరు పెద్దనాన్న? ఎవరు పెద్దనాన్న? హాయ్ పెద్దనాన్న అంట. నేనేనా పెద్దనాన్న? లైక్ లైక్ కొట్టండి. Satish rider like like. Dikshita ఇంకా లైక్ కొట్టలే నువ్వు. నిన్నట్లాగే ఈరోజు నేను డ్యూటీకి పోయి వచ్చిన ఇప్పుడే, అందుకని ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేసిన. ఇవి వచ్చి స్నానం చేసుకొని కూర్చొని లైవ్ స్టార్ట్ చేసిన. Thank you like కొట్టినందుకు, thank you so much.
ఇంకా ఎవరెవరు ఉన్నారు లైవ్లో? లైవ్లో ఎవరైనా ఉంటే లైక్ కొట్టండి ప్లీజ్. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీక్షిత లైక్ కొట్టలే ఇంకా నువ్వు. గడ్డం దీక్షిత లైక్ కొట్టమ్మా. సతీష్ రైడర్ ఎక్కడి నుంచి మీరు? సతీష్ ఎక్కడి నుంచి? కొట్టినావా? Okay okay. Satish rider like కొట్టు ప్లీజ్. హాయ్ మ్యాగ్నిఫిసెంట్ మధువా? మధు ఎవరు, ఎక్కడి నుంచి? Hi Madhu. A Raghu hi hi. బాగున్నా బాగున్నా బాగున్నారా? పిల్లలు కూడా బాగున్నారు. అమ్మ ఇటురా. అంకుల్ చూస్తారంట నేను. ఎస్ వచ్చింది, చిన్నది వచ్చింది. ఎస్ రఘు లైక్ కొట్టు, కూర్చో మంచి కూర్చో. రఘు తిన్నావా? పిన్ని లేదా బాబాయ్? పిన్ని ఉంది. మ్యాగ్నిఫిసెంట్ మధు. మధు ఎక్కడి నుంచి? హాయ్ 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 లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. భోజనం అయ్యింది బ్రదర్, భోజనం అయ్యింది. మీది అయిందా సుధాకర్? సుధాకర్ గారు మీది అయిందా భోజనం? రమ్మన్ పో దేవకన్ లైవ్కి రమ్మన్ పో. అంకుల్ వాళ్ళు లైవ్లోకి వచ్చిండ్రు రమ్మంటారు అని చెప్పు. సుబ్బు హాయ్. మధు తిన్నారా బాబాయ్? తిన్నాం తిన్నాం కానీ ఎక్కడి నుంచి Madhu? Okay brother. Ravi Kannayya hi Kannayya, like కొట్టు కన్నయ్య. సుధాకర్ బ్రదర్ ఎక్కడ? నా ఇంట్లో ఉన్నా. I'm from Telangana, Hyderabad దగ్గర. హైదరాబాదే, హైదరాబాద్ పక్క పక్కన అనమాట. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కొట్టండి ప్లీజ్. ఫ్రెండ్స్ తిన్నారా? ఇంకా అందరు తిన్నారా?
ఎట్లా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఇగో ఆకాష్, మా కోడలు వాళ్ళ కొడుకు ఇతను ఆకాష్. ఇది మా కుట్టి కుట్టి, ఈ చిన్న కుట్టి. ఇది చూపెట్టరా? ఇవేంటి చూపెట్టేవి?
Birds.
ఇవి ఏమంటారు చెప్పండి ఒకసారి. ఇవి వీటిని ఏమంటారు?
Birds. Birds. One.
Hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అక్కడ అక్కడ హాయ్ చెప్పు ఫస్ట్, మంచిగా చెప్పాలి. హాయ్ ఫ్రెండ్స్ అని పట్టుకో పట్టుకో పట్టుకో. సుబ్బు భోజనం చేశారా? ఎస్ ఎస్, చేసినాం చేసినాం సుబ్బు గారు. మీరు అయిందా భోజనం అయిందా? ఎక్కడి నుంచి చాటింగ్, ఎక్కడి నుంచి చూస్తారు లైవ్? బాగున్నారు అంతా?
Yes.
Sudhakar Kashyap, Sudhakar Kashyap, good evening brother. మేము హైదరాబాద్ తెలంగాణ నుండి. మధు గారు, మేము తెలంగాణ నుంచి. మీరు ఎక్కడి నుంచి మధు? సరే బాబాయ్ బాయ్. ఎందుకో నేను గుర్తుపట్టలే ఎవరో కానీ. మధు అంటే మధు ఎక్కడి నుంచి మీరు? కుప్ప చంద్రబాబు నాయుడు.
Bye.
ఇక్కడ అక్కడ బా వీడియో వస్తుంది చూడాలి కదా. అవునా? ఓకే ఓకే బ్రదర్, తెలుసు కదా హైదరాబాద్ పక్కనే. అంటే మేము ఉండేది హైదరాబాద్ టు మెదక్ రోడ్ అనమాట ఉండేది, హైదరాబాద్ టు మెదక్ రోడ్. రాకన్నయ్య వద్దన్న కన్నయ్యనా దీక్షితనా ఎవరో ఒకరు రండి.
నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. హాయ్ చెప్పు,
హాయ్.
హాయ్ అని చెప్పు.
హాయ్.
ఏం పేరు నీ పేరు?
ఆకాష్. ఆకాష్.
ఏకాష్, ఆకాష్.
ఆకాష్.
ఫ్రెండ్స్ లైవ్లో ఎంతమంది ఉన్నారు రండి, లైవ్కి రండి ప్లీజ్. ఎవరన్నా మేల్కొండి లైవ్ చూస్తూ ఉంటే కామెంట్ చేయరు అట్లనే. Hi Revanth, how are you brother?
Oh daddy కన్యాది.
<laughs>
Oh daddy.
Gorantla Madhav అన్న అలాగే పిలువు, అలాగే అనుకో. ఏంట్రా కన్నయ్య వచ్చేసావేటి, లైవ్కి వచ్చేసావేటి, ఇక్కడ కూర్చున్నానా?
లైట్ వచ్చేసిన.
ఈ మా ఊరి పోరగాడు, మా దోస్తు వాళ్ళ కొడుకు. ఇగో ఏ బచ్చా, మేరా దోస్త్ కా బేటా హై కన్నయ్య రాజా. తిన్నావా కన్నయ్య? ఏం తిన్నావు? అరే పైకి వస్తలేవేమో, మీరు వద్దన్నారా మీ డాడీ? ఎందుకు వస్తలేమో? టీవీ చూసి కూడా కూర్చున్నా. పిల్లలతో ఆడుకోవడం మానేసి పిల్లలు ఇగో ఇంట్లో టీవీ పెట్టుకొని కూర్చుంటున్నారు మంచిగా.
దేవ్ వస్తున్నా, దేవ్ వస్తున్నా, దేవ్.
దేవి ఎందుకు వస్తారో వస్తుంది కదా కిందికి.
దాంట్లో
నేనేమవుతాను అయ్యా, వాళ్ళే రాలే. ఫైన్ అన్న, మీరు? మేము గుడ్ గుడ్ బాగున్నాం. గడ్డం దీక్షిత.
దేవి.
దేవి పడుకుందా అంకుల్? పడుకోలేదు, మెలకనే ఉంది, బయట ఉంది, బయట నిలబడింది, ఫోన్ చూస్తారు వాళ్ళు.
అది
అమ్ములు అట్లా పండుకోవద్దు, వాళ్ళు ఏమనుకుంటారా, లైవ్ చూసే వాళ్ళు ఏమనుకుంటారా?
వాయిస్ పట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ నమస్తే.
వాయిస్ పట్టుకో.
బాగున్నారా? ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తారు ఒక్కసారి కామెంట్ చేయర్రి. అట్లాగే ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఈ వీడియోకి లైక్ కొట్టండి, లైక్ లైవ్లో ఉన్నారు కదా, లైక్ కొట్టండి ప్లీజ్.
వచ్చినా.
తిన్నావా? ఏం తిన్నావు? ఏమంటారు స్పెషల్?
పొద్దునకాయ.
బెండకాయ. బెండకాయ కూర తినేసి వచ్చారట. మటన్ ఉండాలి నిన్న నిన్న మటన్ అంట, ఇలా బెండకాయ కూరనంట.
అది నిన్న.
మళ్ళీ రేపు కన్నా? అరే అమ్ములు ఇదే మంచిగా కూర్చోవచ్చు కదా లైవ్ వస్తున్నప్పుడు. అక్కడ అంకుల్ వాళ్ళు తిడతారు మళ్ళా లైవ్ చూస్తుంటే, అల్లరి పిల్ల అంటారు. మీ ఇష్టం.
ఫ్రెండ్స్ బాగున్నారు అందరూ? మధు గారు బాబాయ్, మీకు నిజంగా పేమెంట్ వచ్చిందా యూట్యూబ్ నుండి? ఇంకా పేమెంట్ ఏం రాలే. డాలర్స్ వచ్చినాయి కానీ పేమెంట్ రాలేదు ఇంకా. డాలర్స్ వస్తున్నాయి, ఇంకా పేమెంట్ మనం చేతిలోకి తీసుకుంటే రాలే. వస్తే వస్తుంది.
నాకు అనిపించలే.
అయ్యో
అంటే ఇష్టం.
బాగుంది.
చూసేస్తా.
మధు గారు ఎక్కడి నుంచి?
అలాగే.
ఎక్కడి నుంచి మధు?
चार करने का
డాడీ చూడు.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు శివ, నేను హైదరాబాద్ నుంచి. మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే వీడియోకి లైక్ కొట్టండి. జస్ట్ మీ సపోర్ట్ ఇవ్వండి అంతే. మీ గురించి ఎప్పుడు ఏమన్నా ఎక్కడి నుంచి చూస్తుర్రు, ఏంది కథ అని. లైవ్లో అట్లనే ఉన్నారు, 11 45 మెంబర్స్ ఎంత ఉన్నారు, అట్లనే ఉన్నారు. లైక్ కొట్టండి బ్రదర్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కొట్టుర్రి ప్లీజ్. 45 మంది 45 లైక్లు కొట్టేస్తే ఫటాఫట్ ఫటాఫట్ వెళ్ళిపోతుంది లైవ్. ఎక్కడి నుంచి చూస్తుర్రు జర కామెంట్ చేయరు. పిలుస్తుందా? హలో ఫ్రెండ్స్, హలో, నమస్తే అందరికీ. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే.
ఇప్పుడే డ్యూటీకి పోయి వచ్చిన, ఇప్పుడే వచ్చిన, 9:40కి వచ్చిన ఇంటికి. జస్ట్ అట్లా 15 నిమిషాల్లో స్నానం చేసుకొని కూర్చున్నా. అక్కడే తినేసి వచ్చిన క్యాంటీన్లో. మళ్ళీ పొద్దున్న పోవాలా 6 గంటలకి. చూస్తున్నారు అసలు లైవ్ ఎంతమంది చూస్తుర్రు? Please raise your hands. ఒక్కసారి హాయ్ చెప్పుర్రి, ఇట్లా చెప్పుర్రి. నిద్ర వస్తుంది. ఆ లైవ్లో ఉన్న వాళ్ళు అట్లనే ఉన్నారు, 45 మెంబర్స్. One second. హలో అండి అందరికీ.
సార్ లైవ్లో ఉన్న వాళ్ళు ఉన్నారా అసలు? ఒక్క కామెంట్ కూడా వస్తలే అసలు. లైవ్లో ఎవరన్నా ఉంటే కామెంట్ చేయరు ప్లీజ్. కామెంట్ చేయకపోతే ఒకసారి ఒకసారి కామెంట్ పెట్టు, ఏదన్నా హాయ్ అని పెట్టు.
కానీ కానీ
ఒక్క కామెంట్ కూడా వస్తలే మళ్ళా. మరి అసలు అందరూ స్టాప్ చేసినట్టున్నారు లైవ్. చూడు చూడు. నమస్తే ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఏమైంది లైవ్కి? ఒక్కరు కూడా లేరు. చూస్తున్నా చూస్తున్నా లైవ్ చూస్తున్నావు కానీ లైక్ కొట్టట్లేదు. లైక్ కొట్టు ఫస్ట్.
పెట్టినా
అసలు కామెంట్ రావట్లేదు, కామెంట్ గిట్ట రావట్లేదు.
వస్తలే. నాకు వచ్చింది కదా, ఒక్కటి వస్తలేదు.
వచ్చింది,
ఆపినావా?
ఆపలే నడుస్తుంది. సో టైమర్ వస్తుందట. ఏమైంది ఫ్రెండ్స్?
పెట్టిన ఇప్పుడు
లైవ్లోకి రండి, లైవ్లోకి రండి, లైవ్లోకి రండి, కామెంట్ చేయర్రి, కామెంట్ చేయర్రి.
45 మెంబర్స్.
అదే 45 ఉన్నారు అప్పటి నుంచి, 10 నిమిషాల నుంచి అట్లనే ఉంది. అవును, ఆమె స్కూల్ చేంజ్ చేసిందా?
ఆర్య,
ఆలే కాదు,
రష్మిక.
రష్మిక ఏ స్కూల్
ఏమో చెప్పలే.
చేంజ్ చేసిందంట. మరి నీకేమైంది ఇప్పుడు? మీరు కూడా చేంజ్ అవుతారు లేదా? మీ డాడీ అక్కడ చేస్తానన్నాడు కదా ఎన్ఎస్కేపీ క్యాన్సిల్ అయిపోయిందా?
క్యాన్సల్ క్యాన్సిల్ అయిపోయింది.
ఎందుకు?
ఆడ కూడా కోతులు ఉన్నాయంట.
కోతులా?
ఏడా?
పిల్ల కోతులా లేకపోతే మామూలు కోతులా?
నాకేం తెలుసు.
<laughs> పిల్ల కోతులు.
ఇక్కడ ఇగో ఈమె మా దోస్తు వాళ్ళ బిడ్డే. మా పాప ఈమె ఇద్దరు, మా పెద్ద పాప ఈమె ఇద్దరు సేమ్ క్లాస్మేట్స్ అనమాట. ఒకటే స్కూలు, మా రూమ్ దగ్గరనే గిన్నె ఉంటుంది కింద స్కూలు. అయితే మా పాపనేమో వేరే స్కూల్లో చేంజ్ చేసినాం, కేంద్రీయ విద్యాలయం చేసినాం అనమాట. ఈమెనేమో వేరే స్కూల్ పంపిస్తానండి వాళ్ళ డాడీ. ఇప్పుడు ఏం పంపించను అంటుండంట, క్యాన్సిల్ చేసిండంట.
నేనే వద్దాను,
ఎందుకు?
ఇంట్రెస్ట్ లేదు.
చదువుకోవడం ఇంట్రెస్ట్ లేదా
ఉంది.
మరి?
దేవికి రిపోర్ట్ కార్డు వచ్చింది అంకుల్, ప్రగతి స్కూల్
ఉంది కానీ తీసుకోలేదు ఇంకా.
అయ్యా.
వచ్చింది, ఇప్పుడు తీసుకోవాలి, పైసలు కట్టి తీసుకోవాలి. పైసలు లేవు ఫ్రెండ్స్, అందుకే రిపోర్ట్ కార్డ్ తీసుకోలే ఫ్రెండ్స్.
తీసుకున్నాను.
మీ డాడీ దగ్గర పైసలు ఉన్నాయి, తీసుకున్నాను.
నేను
నీకు రిపోర్ట్ కార్డ్ ఎందుకు వస్తుంది? నీకు రాదు.
నువ్వు ఎగ్జామే రాయలేవు. వస్తలేదు ఒక్క కామెంట్.
పడేసిన. ఎందుకు పడేసింది? ఏమైందో తెలియదు కానీ లైవ్ అయితే అట్లనే ఆగిపోయింది. ఒక్కసారి స్టాప్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తా, ఓకేనా? 23 మినిట్స్ అవుతుంది, దాంట్లో 15 నిమిషాలు లైవ్ స్టక్ అయిపోయింది, ఎందుకో తెలియదు కానీ అందుకే లైవ్ ఆపేస్తున్నా, మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తా. ఎందుకు ఆగిందో ఏమైందో లైవ్కి
మళ్ళీ ఇప్పుడు పోయి లైక్
ఒక్క కామెంట్ వస్తలే, ఏమొస్తలే.
మళ్ళీ పోయి లైక్ కొట్టాలి.